హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి దుబాయ్ని చూపించాలనుకుంటున్నాను. మరి మీరు రెడీనా? అంతకంటే ముందు మన వ్యూవర్స్ అందరికీ కూడా ఒక సిన్సియర్ రిక్వెస్ట్. వీడియో నచ్చింది, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటున్నాయి మీ వీడియోస్, చాలా హెల్ప్ అవుతున్నాయని అంటూ ఉంటారు, కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. ఎదుటి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఒక మంచి మాట, ఒక చిన్న లైక్ సరిపోతుందన్న విషయాన్ని మర్చిపోకండి. One of the safest skydive in the world అంటే దుబాయ్ అని చెప్పచ్చు. దీనికి ఛార్జెస్ మనకు అరౌండ్ థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ పర్ పర్సన్ ఉంటుంది. ఈ ఛార్జెస్ ఏంటంటే పర్టికులర్గా అవుట్డోర్ స్పేసెస్ ఉంటాయి కదా, లైక్ డెజర్ట్స్ కానీ ఇలాంటి వాటికి. అదే ఇండోర్లోనైతే జస్ట్ మనకు ఫైవ్ థౌజండ్ పర్ పర్సన్ ఉంటుంది. ఇక్కడ నేను షేర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా జస్ట్ అప్రాక్సిమేట్ ఇన్ఫర్మేషన్ కోసమే. అలా పారాచ్యూట్స్ వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటేనే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక దానిలో పార్టిసిపేట్ చేస్తే ఎలా ఉంటుంది, లైవ్లో అయితే ఇక అద్భుతం అని చెప్పచ్చు. ఈ సీన్స్ అన్నీ కూడా జస్ట్ ఒక వన్ వీక్ దుబాయ్లో జరిగిన దుబాయ్ రన్ ఈవెంట్లోవి. ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా రూపేష్ క్యాప్చర్ చేశారో. రూపేష్ అండ్ వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కలిసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి అక్కడికి రీచ్ అయిపోయారనమాట. క్లోజ్డ్ వన్స్తో ఇలాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా ఒక మంచి మెమరీని క్రియేట్ చేస్తుంది కదా. దుబాయ్ రన్ని ఇయర్లీ వన్స్ కండక్ట్ చేస్తారు. మెయిన్ ప్రజెంట్ చేయడానికి రీజన్ ఏంటంటే one of the most active city and goal to be the best place to visit, live and work.
Dubai మాల్లో వెళ్ళాలంటే ఆల్మోస్ట్ మెట్రో దిగేసి ఒక టెన్ మినిట్స్ పైన వాక్ చేయాలన్నమాట. చాలా దూరం ఉంది వాక్ చేస్తుంటే. సో ఆఫీస్ అవర్స్ తర్వాత చాలా టఫ్గా ఉందన్నమాట. సో మెట్రో అయితే కనెక్టివిటీ బాగుంది దుబాయ్ మాల్కి, కాకపోతే నడవడమే చాలా దూరం ఉందన్నమాట. మాల్ చూస్తున్నారు కదా ఎంత లెంత్ ఉందో ఫుల్గా మెట్రో నుంచి.
మెయిన్గా దుబాయ్లో ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళకైతే ఈ ఈవెంట్స్ గురించి కానీ లేకపోతే విజిట్ చేయాల్సిన ఫేమస్ ప్లేసెస్ ఏంటి, వీటి గురించి ఒక క్లియర్ ఐడియా ఉంటుంది. బట్ టూరిస్ట్గా ఫ్యూ డేస్ కోసం వెళ్ళే వాళ్ళకైనా, వర్క్ పరంగా అక్కడికి షిఫ్ట్ అయిన వాళ్ళకైనా ఈ న్యూ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడం నిజంగా చాలా ఎగ్జైట్మెంట్ని ఇస్తుంది. ఇక్కడ చూస్తున్నదంతా కూడా దుబాయ్ మాల్ సరౌండింగ్స్. ట్రాఫిక్ చూస్తూ ఉన్నారు కదా, స్పెషల్గా దాని గురించి అయితే మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. దుబాయ్లో టాప్ మస్ట్ విజిట్ ప్లేసెస్లో బుర్జ్ ఖలీఫా ఒకటైతే రెండో ప్లేస్లో మనకు దుబాయ్ మాల్ నిలుస్తుంది.
దుబాయ్ రన్ చెప్తూ ఉన్నాను కదా, అది ఆల్మోస్ట్ మనకు ఫైవ్ కిలోమీటర్స్ రన్ ఉంటుంది. సో మొత్తం కూడా సైట్ వ్యూ, అసలు డౌన్ టౌన్ దుబాయ్ మొత్తం కూడా మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. అందులో దుబాయ్ అన్న పేరు వినంగానే ఫస్ట్ గుర్తొచ్చేవి మాల్స్ కానీ, sky scrapers, sports and beaches. ఇప్పుడు చూస్తున్నది దుబాయ్ మాల్ ఇన్సైడ్ వ్యూ అనమాట. ఇక్కడ ఏంటంటే కొన్ని స్పెషల్ హాలిడేస్ కానీ స్పెషల్ డేస్లో ఫ్యామిలీకి తప్ప నార్మల్గా సింగిల్స్ కానీ బ్యాచిలర్స్ కానీ అలౌడ్ ఉండదు. ఎస్పెషలీ కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే, లైక్ మాల్స్ కానీ లేకపోతే బీచెస్ కానీ ఇలాంటి ఏరియాస్లో. బట్ ఆ ప్లెజెంట్ అండ్ సీనిక్ వ్యూని ఎంజాయ్ చేయాలంటే నైట్ టైమే బెస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి రూపేష్ గారు రూమ్ స్టే ఉన్నారు కదా, అక్కడ నుంచి వ్యూ అనమాట. అసలు ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. Morning around six six thirty అవుతుంది. స్కైని చూస్తూ ఉంటే ఎవరో పెయింట్ చేసినట్లుగా అనిపించింది నాకైతే. ఈ వీడియో క్లిప్స్ని తను నాకు షేర్ చేసినప్పుడు అసలు చూసి షాక్ అయ్యాను, ఎంత నీట్ అండ్ క్లియర్గా ప్రజెంటేషన్ ఉందో అని. ఒక న్యూ వ్లాగర్ని అయితే మనం అప్కమింగ్ వీడియోస్లో దుబాయ్ నుంచి చూడొచ్చు. దుబాయ్ రిలేటెడ్ ఈ విజువల్స్ని చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కానీ కమెంట్ కానీ తనకి బూస్టప్నిచ్చి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. చాలా వరకు దుబాయ్లో చూస్తే మన ఇండియాలో లాగా లైక్ బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ మెట్రో ఫెసిలిటీ చాలా బాగుంటుంది కదా, కనెక్టివిటీ అదైతే తక్కువే అని చెప్పాలి. మ్యాక్సిమం మనం క్యాబ్స్ని యూజ్ చేయాల్సిందే. ఇంకొక విషయాన్ని కూడా మన వ్యూయర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. మన ఛానల్లో రెగ్యులర్ వీడియోస్ ఏవైతే ఉంటాయో లైక్ ఎర్లీ మార్నింగ్ రొటీన్ కానీ, పూజా విధానాలైనా సరే, లేకపోతే మోటివేషనల్ వ్లాగ్స్ అయినా సరే, ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఈ దుబాయ్ న్యూ ప్లేస్ గురించి మీకు ఎక్స్ప్లోర్ చేస్తూ ఆ విశేషాలన్నీ కూడా షేర్ చేయడం నిజంగా ఒక కొత్త టాస్క్ లాగే అనిపిస్తుంది. రూపేష్ గారు ఎంత ఎఫర్ట్స్ పెట్టి వీటన్నిటిని షూట్ చేసి షేర్ చేశారో అంతే ఎఫర్ట్స్తో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది ఇచ్చానని అనుకుంటూ ఉన్నాను. ఎక్స్ప్లెనేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయిందా లేదా అని కూడా తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి, వెయిట్ చేస్తూ ఉంటాను. అయితే ఇది వచ్చేసరికి మనకు west zone fresh super market చూస్తున్నారు కదా, అసలు దొరకందంటూ ఉండదు. ఫ్రెష్ ఫ్రూట్స్తో పాటు వెజిటబుల్స్ కానీ లైక్ ఆఖరికి బనానా లీవ్స్ కూడా దొరుకుతున్నాయి. అండ్ కట్ చేస్తే ఇది వచ్చేసరికి వీకెండ్ అనమాట. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా నైట్ టైం బార్బెక్యూ ప్లాన్ చేసుకున్నారనమాట. ఆల్మోస్ట్ ఎవ్రీ వ్లాగ్లో మన వ్యూయర్స్ అడుగుతూ ఉంటారు, రూపేష్ గారు ఎలా ఉన్నారు, అడ్జస్ట్ అయ్యారా, అంతా ఓకేనా అని. సో ఏదైనా ఒక వ్లాగ్లో ఇలా షేర్ చేయాలనుకున్నాను.
డెఫినెట్గా తనకి ఇది న్యూ ప్లేసే, కాకపోతే ఇన్ని ఇయర్స్ నుంచి ఒక కంఫర్ట్ జోన్లో ఉండి వెంటనే కొత్త ప్లేస్కి చేంజ్ అయ్యి అక్కడ అడ్జస్ట్ అవ్వడానికి, సెట్ అవ్వడానికి కొంత టైం ఖచ్చితంగా పడుతుంది. కాకపోతే ఏంటంటే అక్కడ friend circle already closed ones ఉన్నారు కదా, సో వీళ్ళందరూ ఉండడంతో ఏంటంటే కొంచెం టైం కుదిరినప్పుడు ఫ్రీక్వెంట్గా వాళ్ళని మీట్ అవ్వడం, సో అందరూ కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం జరుగుతూ ఉంది. సో చూసారు కదా, అదన్నమాట దుబాయ్ సంగతులు. మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్, టైం తక్కువ ఉంటుంది కదా, పిల్లలిద్దరిని రెడీ చేయడం, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ ఇవన్నీ ఉంటాయి కనుక ఈరోజైతే సింపుల్గా క్విక్గా అయిపోయే పాయసం తయారు చేస్తూ ఉన్నాను. ఈరోజు పాయసంని నేను అగారో ఎలక్ట్రిక్ మల్టీ కుక్కర్లో చేస్తూ ఉన్నాను. దీని స్లీక్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా క్యూట్గా మల్టీ ఫంక్షనింగ్గా యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది త్రీ లీటర్ కెపాసిటీతో బ్యూటిఫుల్ గ్లాస్ లిడ్తో ఎలాంటి కిచెన్కైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. గ్యాస్ స్టవ్ మీద పాలు కాంచుతూ ఉంటే పాయసం తయారు చేయడానికి అక్కడే నిల్చొని చూస్తూ ఉండాలి ఎప్పుడు పొంగిపోతాయని. అలాంటి టెన్షన్ లేకుండా నేనైతే సింపుల్గా అసలు ఫ్యూ మినిట్స్లోనే చెప్పాలంటే ప్రిపేర్ చేసేసాను. Easy to use and comfortable cooking ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను నేనైతే. టెంపరేచర్ రెగ్యులేటింగ్ ఆప్షన్ ఉండడంతో మనకు ఫుడ్ కుక్ అయింది, ఒకవేళ నా పీక్ పాయింట్కి టెంపరేచర్ రీచ్ అయింది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది లోకి వచ్చేస్తుంది. దీంతో మనకు పాలు పొంగిపోతాయేమో లేకపోతే ఫుడ్ బర్న్ అవుతుందేమో అన్న టెన్షన్ ఉండదు. In the same way cooking టైంని కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మీతో మాట్లాడుతుండగానే ఇక్కడ మిల్క్ కూడా బాయిల్ అయిపోయాయి. సో లిడ్ తీసేసి హ్యాపీగా నేనైతే ఇక్కడ ప్రీమిక్స్ని యూస్ చేస్తున్నాను పాయసం ప్రిపేర్ చేయడానికి. అట్రాక్టివ్ అల్యూమినియం పాట్తో పాటు మనకు స్పాట్లా కూడా వస్తుంది. పాయసం ప్రీమిక్స్ని మిల్క్ బాయిల్ అయిన తర్వాత యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టేసుకున్నాను. ఇందులో మనకు three litre and five litre capacity కూడా ఉంటుంది. అగారో ఎలక్ట్రిక్ మల్టీ కుక్కర్ నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. ఒకవేళ నా లింక్ కావాలనుకుంటే కనుక డిస్క్రి ఒకవేళ నా లింక్ కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి ఒకవేళ నా లింక్ కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. పాయసం రెడీ. తెల్లవారుజామున ఇలా స్వామి అమ్మవార్ల కోసమని ముందుగా నైవేద్యం బౌల్లోకి తీసేసుకొని ఆ తర్వాత పిల్లలకి పెట్టాను. అచ్చంగా పాలతో చేశాను కదా, అలా ఉడుకుతున్నప్పుడే మంచి కమ్మటి వాసన వస్తూ ఉంది. నేహాకి కనిష్కాకి కూడా చాలా నచ్చింది. ఇక ఇక్కడ వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది. మా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇక రెడీ అవుతూ ఉన్నాను అనమాట. ఈరోజు పిల్లలిద్దరితో కలిసి అవుటింగ్ వెళ్తూ ఉన్నాను. ఇది వాళ్ళకే కాదు నాకు కూడా మచ్ నీడెడ్ బ్రేక్ అనిపించింది. సో ఫస్ట్ అయితే కావాల్సినవన్నీ డ్రెస్తో పాటు ఇక యాక్సెసరీస్ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. మనకు నచ్చినట్లు డ్రెస్ అవ్వడం కానీ, యాక్సెసరీస్ని స్టైలప్ చేసుకోవడం కానీ, పర్ఫ్యూమ్ని యూస్ చేయడం అయినా సరే ఇవన్నీ కూడా సెల్ఫ్ లవ్ కిందకే వస్తుంది.
రీసెంట్ వ్లాగ్స్లో నా రొటీన్ చూసి చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అంటూ ఉన్నారు, చాలా త్వరగా రొటీన్లోకి వచ్చి హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేస్తున్నందుకు నిజంగా చూస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుందని. చెప్పాలంటే రొటీన్లోకి రావడం కానీ రీసెట్ చేసుకోవడం కానీ అంత ఈజీ కాదు. రూపేష్ వెళ్ళే ఒక వన్ ఆర్ టూ మంత్స్ నుంచి అసలు వెళ్తారు అన్న ఊహొస్తేనే అసలు ఏదో తెలియని బాధ అనమాట. ఇక వెళ్ళిన తర్వాత అయితే చెప్పాల్సిన పని లేదు. వెల్ విషర్స్ అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ వలన ఇంకా దాంతోపాటు సెల్ఫ్ మోటివేషన్తో దీని నుంచి చాలా త్వరగా బయటపడానని చెప్పాలి. ప్రాబ్లమ్స్లో కానీ లేకపోతే నువ్వు ఫేస్ చేసే పెయిన్లో కానీ ఎవరు ఎన్ని చెప్పినా సరే నీకు నువ్వు దాన్ని సాల్వ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని ముందుకు వెళ్తే లైఫ్ చాలా బాగుంటుంది. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే ఈ టెంపుల్ చూస్తే గుర్తుంటుంది. నేను పాస్ట్ వీడియోస్లో కూడా దీని గురించి షేర్ చేశాను కదా, చాలా అద్భుతంగా ఉంటుంది గుడి అయితే. అండ్ ఫైనల్గా మేమైతే మాల్కి వచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చి రాగానే నేను ఫస్ట్ వెళ్ళింది బెడ్షీట్ సెక్షన్కి. డిఫరెంట్ రేంజెస్ అండ్ డిజైన్స్లో కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ అనిపించాయి. రాగానే మేమైతే ఫస్ట్ స్పార్క్ వచ్చామన్నమాట. ఇక్కడ ప్రతిదీ కూడా ఒక్కసారి ఎంటర్ అయ్యామంటే ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా మన హోమ్ డెకర్ కానీ లేకపోతే కిచెన్ యూటెన్సిల్స్ అయినా సరే బెడ్షీట్స్ దగ్గర నుంచి ఇలా ప్రతిదీ ఒక్కటి కాదు చిన్న స్టేషనరీ ఐటెం వరకు అన్నీ దొరుకుతాయి. మన వ్యూయర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, మీ బెడ్షీట్ డిజైన్స్ కానీ కర్టెన్స్ కానీ చాలా బాగుంటాయి, ప్లెజెంట్ లుక్ని ఇస్తుంది ఒక లివింగ్ రూమ్కైనా సరే లేకపోతే బెడ్రూమ్కైనా సరే అని. సో వీటన్నిటికీ లింక్స్ ప్రొవైడ్ చేయమని అడుగుతూ ఉంటారు కదా. చెప్పాలంటే పర్టికులర్గా ఒక ప్లేస్లో కొనను, ఇలా మాల్స్లో కానీ ఆఫర్స్ ఉన్నప్పుడు, సేల్ నడుస్తున్నప్పుడు, ఇంకా ఎగ్జిబిషన్స్లో కూడా మంచి వెరైటీస్ దొరుకుతాయి కదా, అలాంటప్పుడు పిక్ చేసుకుంటూ ఉంటాను. ఇలా మాల్స్లోనైనా లేకపోతే ఎగ్జిబిషన్స్లోనైనా వచ్చాం కదా అని ఏది పడితే అది తీసేసుకోను. కంట్రోల్గా నాకు ఏది కావాలో ఒక క్లారిటీతో ఉంటాను కదా, సో వాటిని మాత్రమే చూస్ చేసుకుంటాను.
ఎంత క్యూట్గా మాట్లాడుతున్నారో అసలు. వీళ్ళు చూపించాలి. Yes, nice meeting you, nice meeting you all.
సరదాగా ఇక్కడున్న సేల్స్ పర్సన్స్తో ఒక క్యూట్ కన్వర్సేషన్ జరిగిందనమాట. అందుకే అంతలా నవ్వుతున్నాం అందరం కలిసి. అండ్ ఇక్కడ ఇంకొక హ్యాపీ మూమెంట్ కూడా చెప్పాలి. నేను ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళాను అంటే పర్సనల్గా ఎవరో ఒకరు కలవడం కానీ మీ ఫాలోయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అని చెప్పడం కానీ నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఒకసారి ఎంటర్ అయితే సూపర్ మార్కెట్లోకి చాలా టైమే పడుతుంది కదా, అందులోనూ లేట్గా వచ్చాం. ఆల్మోస్ట్ మాకు ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇక ఆ తర్వాత లంచ్ కాకుండా కొంచెం స్నాక్స్గా వీళ్ళకి ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అండి, కొంచెం బర్గర్ అవి తిన్నారనమాట. అలా కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇక మళ్ళీ బ్యాక్ అనమాట, షాపింగ్ స్టార్ట్ చేశాను. అయితే కొన్ని గ్రాసరీస్ కావాలంటే అవి తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీల్ మేకర్ కానీ లేకపోతే ఇలా ఫూల్ మక్కానాని ఓపెన్గా లూజ్గా వేసేసారనమాట. ఇవి మనం గ్రామ్స్ అండ్ కేజెస్ లెక్కన తీసుకోవచ్చు.
మెయిన్గా ఇప్పుడు వింటర్ సీజన్, అందులోనూ కిడ్స్ ఇద్దరూ కూడా స్నాక్స్గా మఖానా ఎక్కువ అడుగుతున్నారనమాట. సో లూజ్గానే తీసుకున్నాను అండ్ ప్యాకెట్స్గా కూడా కొన్ని తీసుకున్నాను. ఫ్రెష్ హోమ్ మేడ్ పన్నీర్ దొరికితే వదులుతామా, అది కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కనిష్క అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉందన్నమాట. నేహా అసలు కళ్ళు ఎదురుగానే ఉండాలన్నమాట, ఇద్దరు ఒక్క చోటే ఆడుకోవాలి, ఒక్క చోటే ఉండాలంటుంది. ఇక కనిపించకపోతే మొత్తం గోల గోల చేసేస్తుంది. ఇక బిల్లింగ్ అంతా కంప్లీట్ అయింది అని అనుకున్నప్పుడు లాస్ట్ మినిట్ యాడాన్స్ ఉంటాయి కదా, సో ఇక్కడైతే పిల్లల కోసమని కొన్ని తీసుకున్నాను అనమాట, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ లాంటివి. ఓవరాల్గా స్పార్ ఎక్స్పీరియన్స్ నాకు బాగా నచ్చింది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి. ఇలా రిలాక్స్డ్గా మాల్కి వచ్చి షాపింగ్ చేసి చాలా రోజులైంది అనిపించింది. అండ్ కిడ్స్ ఇద్దరితో కూడా నాకు ఈ టైం చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇందాక చెప్తున్నట్లు చాలా త్వరగా బ్యాక్ టు రొటీన్లోకి వచ్చానని, సో దానికి మెయిన్ రీజన్ అయితే కిడ్స్ అనే చెప్పాలి. అందులోనూ కనిష్క చాలా చిన్నది కదా, తనతో టైం స్పెండ్ చేయడం కానీ, వాళ్ళ హోంవర్క్స్ కానీ, వాళ్ళకి నచ్చిన ఫుడ్ చేసి పెట్టడం కానీ, వాళ్ళతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా నాకు ఒక మంచి బూస్టప్ని, ఎనర్జీని ఇస్తాయి. నేను కొంచెం డల్గా డౌన్ అయినట్లు అనిపిస్తే వెంటనే కనిపెట్టేస్తారనమాట ఇద్దరు కూడా. యాజ్ ఏ మదర్గా మనం ఎంత కేరింగ్గా వాళ్ళని చూసుకుంటామో దానికి ఇన్ రిటర్న్లో వాళ్ళు కూడా అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ని మన మీద చూపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మ్యాక్సిమం వీళ్ళకి షూస్ కానీ లేకపోతే ఫుట్వేర్ కానీ ఏదైనా తీసుకోవాలంటే మ్యాక్స్ కానీ ఇంకా రిలయన్స్ కానీ వస్తాను. సో ఈరోజు అయితే రిలయన్స్లోనే షాపింగ్ కంప్లీట్ చేసేసాను అనమాట. నార్మల్గా రెగ్యులర్ వేర్ కోసం నేహాకి క్యాజువల్ షూస్ ఏమో చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను, ఎక్కడ దొరకట్లేదు అనమాట. సో ఈరోజు అయితే ఫైనల్గా కనిష్క కూడా తీసేసుకున్నాను. ఆల్మోస్ట్ మా షాపింగ్ అంతా అయ్యేసరికి లంచ్ టైం కూడా క్రాస్ అయిపోయింది. ఇక వెంటనే ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయాము లంచ్ కోసమని. ఇక లంచ్ ఫినిష్ అయిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా గేమ్ జోన్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ almost one one and half hour time spend చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు హోమ్. నాకు తెలిసి ఈ ఫీలింగ్ ప్రతి ఒక్క అమ్మాయికి ఉంటుందనుకుంటా. ఎస్పెషల్లీ మాల్కి వస్తే ఇక వెళ్ళాలి ఇంటికి తిరిగి అనుకున్నప్పుడు అస్సలు మనసొప్పదు, అక్కడే ఉండాలనిపిస్తుంది, అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు. అలాంటిది ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు వచ్చిన తర్వాత మైండ్ సెట్ టోటల్గా చేంజ్ అయింది.
మెయిన్గా కంట్రోల్ వచ్చేది మన మైండ్ సెట్తోనే అనిపించింది. ఎస్పెషల్లీ ఈరోజు కిడ్స్తో కలిసి చాలా టైంని స్పెండ్ చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. One of the most memorable and blessed day అనిపించింది. గేమ్ ఆప్షన్స్ ఇందులో బోలెడన్ని ఉంటాయి కదా, ఇద్దరికి కూడా కనిష్కాకి నేహాకి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. అన్నీ ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా జంప్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. పిల్లల్ని ఎక్కువగా రిస్ట్రిక్షన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో కాకుండా ఫ్రీ బర్డ్స్గా వాళ్ళకి నచ్చినట్లు కొంత టైం వాళ్ళకి ఇవ్వాలి. మ్యాక్సిమం మన ఇంట్లోనైనా, పక్కింట్లోనైనా, లేకపోతే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో పిల్లల్ని, ఈ ఏజ్ పిల్లల్ని చూస్తే ఖచ్చితంగా మొబైల్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాము. స్క్రీన్ టైం చెప్పాలంటే దాదాపు పెరగడం కాదు, అడిక్ట్ అయిపోయారని చెప్పచ్చు. ఒక ఫ్యాక్ట్ చెప్పాలంటే పేరెంట్స్గా పిల్లలకు మనమే అలవాటు చేస్తూ ఉన్నాం. దీన్ని ఒక హ్యాబిట్ లాగా మార్చేసాము. అసలు తినట్లేదనో, లేకపోతే మనం వర్క్ చేసుకుంటూ ఉంటే డిస్టర్బ్ చేస్తారనో, ఇంకా వాళ్ళ అల్లరి భరించలేకున్నామనో ఈజీగా మొబైల్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇక తప్పదనుకున్నప్పుడు మొబైల్ ఇవ్వడం కరెక్టే, కానీ కాకపోతే అది లిమిట్స్ క్రాస్ అయ్యి ఎక్సీడ్ అయినప్పుడు మాత్రమే మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. దీన్ని షేర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ అయితే మొబైల్ టైం, స్క్రీన్ టైం ఏదైతే ఉందో అది వాళ్ళ ఐసైట్ మాత్రమే కాదు ఎఫెక్ట్ చేయడం, ఇది వాళ్ళ మెంటల్ అండ్ ఫిజికల్ గ్రోత్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది. ఇది తగ్గించడానికి బోలెడన్ని ఆప్షన్స్ ఉన్నాయి, కాకపోతే మనకు పేషెన్స్ ఉండాలి పేరెంట్స్గా. మెయిన్గా వాళ్ళకి ఏదో మొబైల్ ఇచ్చేసామా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మన పని మనం చేసుకుందామంటే అస్సలు కుదరదు. ఎక్కువ టైంని వాళ్ళతో స్పెండ్ చేయడం కానీ, ఎక్కువగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, లవ్ అండ్ అఫెక్షన్ని, కేర్ని చూపించడం కానీ మనం చేయాలి. వీలైనంత ఎక్కువగా ఫిజికల్ అండ్ బ్రెయిన్ యాక్టివిటీస్ని వాళ్ళకి అందించాలి. మనకు బోలెడన్ని ఫన్ గేమ్స్ అని, లేకపోతే ఇంట్లో మనమైనా సరే నేర్పించాల్సిన విషయాలు చాలా ఉంటాయి పిల్లలకు.
ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా సరే పిల్లల కోసమని కొంత టైంని కేటాయించి వాళ్ళని ఇలా పార్క్స్కైనా సరే లేకపోతే వాళ్ళకి నచ్చిన యాక్టివిటీలో జాయిన్ చేయడం కానీ ఇలాంటివి చేయొచ్చు. ఇప్పుడు పేరెంట్స్ నుంచి మనం ఎక్కువగా వింటున్న కంప్లైంట్స్ ఏంటంటే మాటలు సరిగ్గా రావడం లేదు, ఎక్కువగా ఎవరితో మాట్లాడరు, ఎవరితో కలవరు, వాళ్ళకి కావలసిన బొమ్మలు లేకపోతే ఇంకేమైనా థింగ్స్ కొనిపెట్టినా సరే ఆ సాటిస్ఫాక్షన్ వాళ్ళల్లో అస్సలు ఉండట్లేదు అని. ఇదంతా చేంజ్ చేయడము లేకపోతే మన కంట్రోల్లోకి తీసుకోవడానికి వన్ డేలో అయిపోదు, దేనికైనా సరే టైం పడుతుంది. అలాగే నీ ఎఫర్ట్స్ అండ్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ ఇందులో. చిన్న ఏజ్ నుంచి కూడా మన ఇంట్లో సిచ్యువేషన్స్ కానీ మనం ఎలా ఇబ్బంది పడుతున్నాము లేకపోతే ఫైనాన్షియల్గానైనా ఇంకేదైనా సరే వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనమే చెప్పాల్సి ఉంటుంది. ప్రతి పేరెంట్కున్న కన్సర్న్ ఏంటంటే వీళ్ళకి ఏ కష్టం తెలియకుండా పెంచాలని అనుకోవడమే. కాకపోతే వాళ్ళకంటూ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్నైనా ఛాలెంజెస్నైనా ఎలా ఫేస్ చేయాలి, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలని తెలియక చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు అప్పుడు. దీంతో ఫైనల్గా గుడ్ అండ్ బ్యాడ్కున్న డిఫరెన్స్ కూడా వాళ్ళకి తెలియకుండా పోతుంది. మన వ్యూయర్స్కి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ కూడా చెప్పాలనుకుంటున్నాను. నేను కిడ్స్కి సంబంధించి ఇప్పుడు షేర్ చేసిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్. ఈ ఒపీనియన్స్ ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు, అలాగే వర్క్ అవ్వాలని లేదు. అవును సంధ్య, నువ్వు చెప్పింది కరెక్ట్, మేము కూడా ఇలాంటి ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తున్నాము కిడ్స్ విషయంలో అని అనుకునే వారికైనా, లేకపోతే నాలాంటి సేమ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఈ విషయాలు హెల్ప్ అవుతాయన్న ఉద్దేశంతో షేర్ చేశాను. అంతేకాని ఎవరిని ఉద్దేశించి షేర్ చేసినది కాదు. ఇది ఇలా ఉంటే ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తూ ఉన్నారు కదా, నేహా అండ్ కనిష్క చాలా బాగా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నారు. అండ్ కిడ్స్ ఏంటంటే ఇలాంటి ఫన్ గేమ్స్ని కూడా వాళ్ళు కొంచెం టైం స్పెండ్ చేసి కాన్సన్ట్రేషన్ అండ్ ఫోకస్ని మనం డెవలప్ చేయడానికి కూడా, వాళ్ళలో ఇంప్రూవ్ అవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో చూసారు కదా, అలా మా డే అవుటింగ్ని మీతో మా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నాను. సో ఇక్కడైతే మంచి టేస్టీ గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను, స్టఫింగ్ది. ఫస్ట్ అయితే వంకాయల్ని మంచిగా కట్ చేసుకొని ఇలా కొద్దిగా ఆయిల్లో వేయించుకొని ఇలా ముందుగా కావాల్సిన మసాలాను కూడా ప్రిపేర్ చేసుకున్నాను. వేరుశనగ పప్పుల్ని వేయించుకొని దాంతోపాటు నువ్వులు, ఎండు కొబ్బరి పొడి, ఇంకా కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసేసుకుంటాను. ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటే మసాలా కర్రీ మనకు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇంట్లో వాళ్ళకు ఫేవరెట్ అయిపోతుందంటే నమ్మండి. రెసిపీని ఇలా క్విక్గా షేర్ చేశానని తిట్టుకోకండి, ఎప్పుడైనా క్లియర్గా రెసిపీని షేర్ చేస్తాను. అండ్ ఈ రోజు వ్లాగ్ ఎలా అనిపించింది, నచ్చిందా? ఒకవేళ నచ్చింది అని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం కానీ మీ మంచి కమెంట్స్తో మోటివేట్ చేయడం మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya rupessh.